శాఖ ఎవరిది, పెత్తనం ఎవరిది? తెలంగాణ సచివాలయంలో అసలేం జరుగుతోందని ప్రశ్నించారు BRS ఎమ్మెల్యే హరీష్ రావు. కోమటిరెడ్డి వెంకటరెడ్డిని చూస్తే జాలేస్తుందన్నారు. తన శాఖలో తనకు తెలియకుండా టికెట్ల రేట్లు పెరగడం శోచనీయమన్నారు హరీష్ రావు. మరోవైపు టికెట్ ధరల పెంపుపై హరీష్ కి కౌంటర్ ఇచ్చారు కాంగ్రెస్ నేతలు.
నేను సినిమా ఇండస్ట్రీ గురించి పట్టించుకోవడం ఎప్పుడూ బంద్ చేశాను. నా దగ్గరికి ఫైల్ రాలేదు. ఆ రెండు సినిమాలు కూడా నేను ఎట్టి పరిస్థితుల్లో అప్లికేషనే పెట్టుకోవద్దు, నన్ను కలవద్దని చెప్పినా నన్ను ఎవరు కలవడే కలుస్తలేరు. రేట్ల విషయంలో బెనిఫిట్స్ పెట్టొద్దన్నందుకు నా దగ్గరికి ఎవరు వస్తలేరు. అది ఏం జరుగుతుందో నాకు తెలియదు.
సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన వ్యాఖ్యలు టాక్ ఆఫ్ the తెలంగాణగా మారాయి. మంత్రి కోమటిరెడ్డి వ్యాఖ్యలపై స్పందించారు మాజీ మంత్రి హరీష్ రావు. IT మంత్రి నేనే, సివిల్ ఏవియేషన్ మంత్రి నేనే అని చెప్పుకున్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పుడు తన శాఖతో తనకు సంబంధం లేదని చెప్పడం బాధాకరమన్నారు. సంబంధిత శాఖ మంత్రికి తెలియకుండానే జీవోలు విడుదలవుతున్నాయంటే ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తుంది ఎవరు అని ప్రశ్నించారు. తెలంగాణ సచివాలయంలోనే పెద్ద సస్పెన్స్ థ్రిల్లర్ సినిమా నడుస్తోందన్నారు హరీష్ రావు. రాష్ట్రంలో అసలు ప్రభుత్వం ఉందా, ఉంటే ఎవరి కంట్రోల్లో ఉంది అనే అనుమానం కలుగుతుందన్నారు. ఎవరి శాఖపై ఎవరు పెత్తనం చేస్తున్నారో అర్థం కావడం లేదన్నారు. అసలు సినిమా రంగాన్ని ఒక పరిశ్రమగా చూస్తున్నారా లేక మీ రాజకీయ కక్షలు తీర్చుకునే అడ్డాగా మార్చుకున్నారా అని సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు హరీష్ రావు. ఒక సినిమాకేమో అర్ధరాత్రి దాకా పర్మిషన్ ఇవ్వరు, ఇంకో సినిమాకేమో 2 రోజుల ముందే రాజమర్యాదల పర్మిషన్ ఇస్తారని అన్నారు. పాలకుడు పాలసీతో ఉండాలి తప్ప పగతో ఉండకూడదన్నారు. ఆస్కార్ స్థాయికి ఎదిగిన తెలుగు సినిమాను స్వార్థ ప్రయోజనాల కోసం బలి చేయొద్దన్నారు హరీష్ రావు. హరీష్ రావు వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు ఆది శ్రీనివాస్. 10 ఏళ్లలో BRS సినీ పరిశ్రమకు చేసిందేమీ లేదన్నారు. టికెట్ రేట్ల పెంపు ద్వారా వచ్చిన డబ్బుల్లో 20% సినీ కార్మికుల సంక్షేమానికి వినియోగిస్తున్నామన్నారు.
20% సినిమా కార్మికులకు చెందే విధంగా ఆనాడు మీరేమో సినీ నిర్మాతలకు, హీరోలకు లాభం లబ్ధి చేకూర్చేటువంటి సందర్భం మీరు చేస్తే, మేము మాత్రం ఈరోజు ఇచ్చిన జీవోలు 20% సినిమా కార్మికుల కోసం వెచ్చించే విధంగా వెసులుబాటును తీసుకుని వచ్చి ఇచ్చిన జీవో.
సినిమా టికెట్ రేట్ల పెంపులో ప్రభుత్వాలు ఇప్పటికైనా ప్రజల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోవాలన్నారు కమ్యూనిస్ట్ నేతలు.